హాయ్ అండి, నేను మీ Lalitha ఈరోజు ఈరోజు మార్గశిర ఏకాదశి, గీతా జయంతి అండి.
నేను Lalitha Bheesetti. మార్గ శుద్ధ
కాబట్టి ఈ రోజు నుంచి నేను భగవద్గీత ప్రతిరోజు ఒక ఐదు శ్లోకాలు విత్ మీనింగ్తో పెడదామని అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు నా ఛానల్లో ధర్మ సందేహాలు, చిన్న చిన్న బ్లాగ్స్, భజనలు కూడా పెట్టానండి. ఈ భగవద్గీతను కూడా ఒక ఫోల్డర్లో పెడతాను, ప్లేలిస్ట్లో చూడండి. ఈరోజు భక్తి యోగంతో స్టార్ట్ చేస్తున్నానండి, పన్నెండవ అధ్యాయం. ఎందుకంటే ప్రథమాధ్యాయంతో స్టార్ట్ చేయకూడదు. ఎందువలనంటే విషాద యోగం అండి. విషాదం అంటే బాధ కదా, కాబట్టి భక్తి యోగంతో స్టార్ట్ చేస్తారు కొత్తగా చదవడం మొదలుపెట్టిన వాళ్ళు. మేము కూడా అలాగే నేర్చుకున్నామండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. మళ్ళీ చదువుతున్నానండి. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాపక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. అర్జునుడు అన్నాడు, ఇలా భగవత్కర్మల్లో యుక్తులై నిన్ను నిరంతరం ఉపాసించే భక్తులు, అవ్యక్తమై నాశరహితమైన దాన్ని ఉపాసించే వాళ్ళు, ఈ ఇద్దరిలో గొప్ప యోగవేత్తలు ఎవరని అన్నాడు. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమామతాః. మళ్ళీ చదువుతున్నానండి. మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమామతాః. శ్రీ భగవానుడు అన్నాడు, నాలో మనసు నిలిపి నిగ్రహవంతుడై పరమమైన శ్రద్ధతో కూడి ఎవరైతే నన్ను ఉపాసిస్తారో వాళ్ళు యోగుల్లో శ్రేష్ఠులని నా మతం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. మళ్ళీ చదువుతున్నానండి. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. ఎవరు నాశరహితమైనది, నిర్దేశించడానికి వీలు కానిది, అవ్యక్తమైనది, సర్వత్రా వ్యాపించినది, చింతించనలవి కానిది, కూటస్థమై స్థిరమై కదలకుండా ఉన్నదాన్ని చక్కగా ఉపాసిస్తారో. సన్నియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. సన్నియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. అన్ని ఇంద్రియాలను నిగ్రహించి అన్నింటా సమబుద్ధితో వ్యవహరిస్తూ అన్ని ప్రాణుల హితాన్ని కోరుతూ ఎవరైతే ఉంటారో వాళ్ళు నన్నే చేరుతారు. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. మళ్ళీ చదువుతున్నానండి. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. నిరాకార బ్రహ్మంలో మనస్సు నిలిపిన వాళ్ళకి ప్రయాస ఎక్కువ, దేహదారులకి నిర్గుణతత్వ లక్ష్యాన్ని అందుకోవడం చాలా కష్టం. Thanks for listening అండి. లోకా సంస్థ సుఖినో భవంతు.